Welcome to Rajaneethi. Ration బియ్యం మాయమైన కేసులో ఈ perni nani కుటుంబం మీద పోలీసులు కేసు నమోదు చేశారు, కానీ ఇంతవరకు అరెస్టులు లేవు. ఈ విషయం మీద పదే పదే చెప్పడానికి, రాయటానికి మీడియా సంస్థలకు, అలాగే వినటానికి, చదవటానికి మీకు విసుగ్గా ఉండొచ్చాము, కానీ అధికారులు మాత్రం విసుగు విరామం లేకుండా ఆ కుటుంబాన్ని కాపాడుతున్నారని అనుకోవాలి. ఈ కుంభకోణం బయటపడి నెల రోజుల పైన అయింది. అది కూడా వాళ్లే స్వయంగా రాశారు, మా గోడౌన్లో 3700 బస్తాలు బియ్యం కనిపించట్లేదు, మాయమైపోయినాయి అని చెప్పి. అంటే మామూలుగా పౌర సరఫరాల శాఖ అధికారులు తనిఖీలు చేస్తూ ఉండాలి నెలకోసారి గోడౌన్లో బియ్యాన్ని. 11 నెలలుగా అక్కడ తనిఖీలు చేయలేదంట. వీళ్ళు రాసిన తర్వాత తనిఖీలు చేశారు. తనిఖీలు చేస్తే ఇంకో 4000 బస్తాల బియ్యం, మొత్తం 7500 బస్తాల బియ్యం మాయమైనట్టు తేలింది. డిసెంబర్ 10వ తారీఖున కేసు పెట్టారు. అప్పటి నుంచి perni nani భార్య పరారీలో ఉన్నారు, అండర్ గ్రౌండ్లో ఉన్నారు ఆవిడ. ఎందుకంటే గోడౌన్లో ఆవిడ పేరుతో ఉన్నాయి కాబట్టి ఆవిడ మీద కేసు పెట్టారు. perni nani కుమారుడు perni nani కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ముందస్తు బెయిళ్ల కోసం కోర్టును ఆశ్రయించారు. సో ఇక్కడ కూడా ఒక డ్రామానే. దీని మీద ప్రభుత్వ లాయర్లు ఏం చెప్తారు అంటే, పోలీసులు మాకు ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇవ్వట్లేదు, అందువల్ల మేము అక్కడ ప్రజెంట్ చేయలేకపోతున్నాం కేసునని వాళ్ళు చెప్తారు. పోలీసులేమో పౌర సరఫరాల శాఖ అధికారుల నుంచి మాకు వివరాలు రాలేదు, వాళ్ళు దాస్తున్నారు అన్నట్టుగా పోలీసులు చెప్తా ఉన్నారు. మొత్తానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్తున్నారు. వీళ్ళు మాత్రం సేఫ్గా ఉన్నారు, అరెస్ట్ కాలేదు. నానిగారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం సోషల్ మీడియా మా మీద దుష్ప్రచారం చేస్తూ ఉంది, ఈ బియ్యం మాయం కేసుతో మాకు ఎలాంటి సంబంధం లేదు, అయినా కూడా మాయమైన బియ్యానికి తగ్గ విలువని మేము చెల్లించాం, నైతిక బాధ్యత వహించి చెల్లించాం, కానీ మా మీద కక్ష కట్టి మా సతీమణి మీద, గోడౌన్ ఇన్ఛార్జి మీద కేసులు పెట్టారు, మేము పారిపోయినట్టు ప్రచారాలు చేశారు. perni nani ఏంటో ఇప్పుడున్న డీజీపీ గారికి బాగా తెలుసు. నేను మంత్రిగా పనిచేసినప్పుడు ఆయన నా శాఖలోనే పనిచేశాడు, నేను ఎలాంటి వాడినో ఆయనకు తెలుసు అని చెప్పి కూడా ఈయన మాట్లాడారు. తర్వాత ఇంకా ఆయన, నేనేం పారిపోలేదు, నేను ఇక్కడే ఉన్నాను, 3 రోజులుగా ఇక్కడే ఉన్నాను, లాయర్ల సలహా మేరకే ఇప్పుడు దాకా బయటకు రాలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, త్వరలోనే వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి, నన్ను నా కుమారుణ్ణి అరెస్ట్ చేయడానికి, వేధించడానికి కుట్రలు పన్నుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పైగా ఇక్కడ ఒక విలువైన మాట కూడా చెప్పారు ఆయన. అదేంటంటే, రాజకీయ కక్ష సాధించడానికి ఇంట్లో మహిళల వరకు రావటం బాధ కలిగిస్తుంది అన్నారు. ఇది అద్భుతమైన డైలాగ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి నోటి నుంచి ఇలాంటి డైలాగ్ రావడం అనేది చాలా అద్భుతం. అంటే తన దాకా వస్తే నొప్పి తెలిసిందనమాట.
అదే నాని అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఆడాళ్ళ గురించి నానా దుర్భాషలాడారు. అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వర్ గారిని అవమానించారు. చంద్రబాబు నాయుడు గారు తట్టుకోలేక ఏడ్చారు. మరి ఈ సుద్దులు తన పార్టీ వాళ్ళకి అప్పుడు నాని చెప్పాలి కదా, రాజకీయ విభేదాలు ఉంటే ఉండొచ్చు, ఇళ్లల్లో ఆడవాళ్ళని ఎందుకు లాగుతారా బుద్ధిమాలిన వాళ్ళారా అని చెప్పి ఆ రోజున తన పార్టీ వాళ్ళని నిలదీయొచ్చు కదా, తన పార్టీ వాళ్ళకి చెప్పొచ్చు కదా సుద్దులు. చెప్పకపోగా ఈయన ప్రెస్ మీట్లలో పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ భార్యల గురించి మాట్లాడాడు. ఇప్పుడు ఇళ్లల్లో మహిళల దాకా రావటం ఏంటని ఈ సంస్కారవంతమైన నాని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, అసలు ఈ గోడౌన్లో బియ్యం మాయమైన తర్వాత కృష్ణా జిల్లా అధికార పార్టీ నాయకులు కూడా పెద్దగా స్పందించాల, ఎవరికోళ్ళు సైలెంట్ కూరుకున్నారు. మీడియాలో, సోషల్ మీడియాలో పదే పదే వార్తలు వచ్చిన తర్వాత కొల్లు రవీంద్ర గారు ప్రెస్ మీట్ పెట్టారు. మంత్రి బందర్ నుంచి గెలిచారు, పేర్ని నాని మీద గెలిచారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. వాస్తవానికి పేర్ని నాని అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కొల్లు రవీంద్రని విపరీతంగా వేధించాడు. కొల్లు రవీంద్రకి అజాత శత్రువు అనే పేరుంది. అతను నెమ్మదస్తుడు కూడా, ఎవరి జోలికి వెళ్ళే టైప్ కాదు. అలాంటి రవీంద్ర మీద హత్య కేసు పెట్టారు. 3 నెలల పాటు జైల్లో ఉన్నాడు ఆయన. మరి కనీసం రవీంద్ర గారు నన్ను అన్యాయంగా ఇరికించారు, ఇప్పుడు జెన్యున్గా దొరికాడు, దొరికినప్పుడు గట్టిగా చర్యలు తీసుకోరు ఎందుకని పోలీసులు నిలదీయటం లేదు ఎందుకో అర్థం కాదు. అలాగే బందర్ నేతలు బాలశౌరి, కొనకళ్ళ నారాయణ వీళ్ళు కూడా మౌనంగానే ఉన్నారు. పోలీస్ అధికారుల మీద ఒత్తిడి తీసుకురావాలి కదా. నాయకుల తీరులో ఉన్నప్పుడు పోలీస్ అధికారులు కానీ పౌర సరఫరాల అధికారులు కానీ వాళ్ళు ఎందుకు పనిచేస్తారు? పైగా వాళ్ళంతా కూడా వైసీపీ హయాంలో నియమితులైన వాళ్ళు పౌర సరఫరాల శాఖలో. ఆ శాఖలో నాని మనుషులు చాలామంది ఉన్నారు. అలాగే కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్రావు గారు, ఆయన ప్రో వైసీపీ అని పేరుంది ఆయనకి. అంగళలో, చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు అంగళలో పర్యటిస్తున్నప్పుడు రాళ్లదాడి జరిగినప్పుడు ఈయన ఓవర్ యాక్షన్ చేసింది అందరికీ తెలుసు, ఎవరూ మర్చిపోలేదు. అలాంటి వ్యక్తిని కృష్ణా జిల్లా ఎస్పీ గారు రికమెండ్ చేసిన వాళ్ళని అనుకోవాలి. ఎన్నికలై తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గుడివాడలో కొడాలి నాని పిఏ మీద దాడి జరిగినప్పుడు ఎస్పీ హుటాహుటిన గుడివాడకి వెళ్ళిపోయి అదేదో ఒక శాంతి భద్రతలకు భంగం కలిగించే చర్యలాగా చాలా హడావిడి చేశాడు. తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టించారు. అయినా కానీ వీళ్ళు మేల్కోలేదు. సరే, ఈ వ్యవహారం ఎట్లా ఉంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏమో ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారు. కాకినాడలో హడావిడి జరిగింది. పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ వెళ్ళి తనిఖీలు చేశారు. అక్రమంగా నిల్వ చేసిన కొన్ని వేల టన్నుల రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు, కేసులు పెట్టారు. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ బియ్యం లేదు, అక్రమ ఎగుమతులు లేవు, స్మగ్లింగ్ లేదు, ఏమీ లేదు, అంతా ఒట్టిదే, వీళ్ళ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పి మాట్లాడారు. కేసు పెట్టారు. కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఏమీ కాల, ఆయన అరెస్ట్ కాలేదు. సో ఇప్పుడు కూడా ఈ కేసు పెట్టి వీళ్ళు అరెస్ట్ కాకుండా ఇలా తాత్సారం చేస్తూ ఉంటే నిజంగానే డైవర్షన్ పాలిటిక్స్ ఏమో అని జనం నమ్మే ప్రమాదం ఉంది. వీళ్ళంతా సచ్చీలురేమో అని జనం నమ్మారంటే అది కూటమి ప్రభుత్వానికి ప్రమాదకరం అవుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.